Praise the lord. 13వ సంకీర్తన 1 నుండి 6 చరణాలు ధ్యానం చేసుకుందాం. దేవుని విషయంలో మీరు ఎప్పుడైనా అసహనానికి గురయ్యారా? ఇతరుల పట్ల లేక మన మీద మనకే కొన్నిసార్లు అసహనం కలుగుతుంది. అయితే దేవుని పట్ల మనకు అసహనం ఉన్నప్పుడు మనం జాగ్రత్త కలిగి ఉండాలి. యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మరిచిపోవుదువు? నిత్యము మరచెదవా? నాకెంతకాలము విముఖుడవైయుందువు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయంలో పగలంతయు దుఃఖాక్రాంతుడనయ్యుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తనను హెచ్చించుకొనును? ఎంతవరకు అని దావీదు 4 సార్లు అడిగాడు. నేడు మనకు సమయం ఎంతో విలువైనది. సెకన్లతో సహా చూపించే గడియారాలు నేడు మనకు అందుబాటులో ఉన్నాయి. అయితే ఆ సెకన్లతో మనం ఏమి చేస్తున్నాం? ఒక అడ్డదారిలో వెళ్తే మనకు 3 నిమిషాలు కలిసొస్తాయి అనుకుంటే ఆ 3 నిమిషాల వలన మనం సాధించేది ఏముంటుంది? మనం కోరుకున్న దానిని ఇప్పుడే దేవుడు మన కొరకు చేయాలని కోరుకుంటాం. అయితే ఆయన వెంటనే కార్యాచరణకు పూనుకోడు. దేవుడు వాగ్దానం చేసిన ఇస్సాకు జన్మించడానికి అబ్రహాము 25 సంవత్సరాల పాటు వేచి ఉన్నాడు. తన పిల్లల కోసం ఇస్సాకు 20 సంవత్సరాల పాటు వేచి ఉన్నాడు. చెరసాల నుండి విడిపించబడి సింహాసనానికి హెచ్చించబడడానికి యోసేపు 13 సంవత్సరాలు వేచి ఉన్నాడు. మోషే 80 సంవత్సరాలు వేచి ఉన్నాడు. దేవుని కాలక్రమం మన కాలక్రమం వలె ఉండదు. కొన్నిసార్లు మనం ఊహించిన దానికంటే అత్యధికంగా చేయడానికి ఆయన కొంత సమయం వేచి ఉంటాడు. లాజరు చావసిద్ధంగా ఉన్నాడని తెలిసినా మన ప్రభువు అతడు చనిపోయే వరకు అక్కడకు వెళ్ళలేదు. ఆయన వెళ్ళిన తర్వాత ఆయన గొప్ప అద్భుతాన్ని జరిగించి గొప్ప మహిమను పొందాడు. మనం చేయవలసిందల్లా ప్రభువు కొరకు వేచి ఉండడమే. అయితే ఆయన యందు మనం నమ్మిక ఉంచితే ఆయన వాక్యముపై మనం ఆధారపడగలం. అనేక ఆశీర్వాదాలు మీ సహనం వలన కలుగుతాయి. దేవుడు కార్యం జరిగించాలని మీరు వేచి ఉన్నప్పుడు మీకేది ఉత్తమమో, ఆయనకేది మహిమకరమో ఆ సంగతి ఆయనకు తెలుసు అని మీరు గ్రహించాలి. మీ పక్షంగా దేవుడు కార్యం జరిగించాలని మీరు వేచి ఉన్నారా? ఆయన కాలము కొరకు వేచి ఉండండి. ఆయన వాక్యమునందలి వాగ్దానములపై ఆధారపడండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా.
అవును ప్రభా, కొన్నిసార్లు మేము మా యొక్క కార్యాల పట్ల అసహనం కలిగి ఉన్నాము. ప్రభా, మీరైతే మీరు తగిన సమయంలో మాకు ఏది అవసరమో మీరు ఎరిగి ఉన్నారు కాబట్టి ఏ సమయంలో ఏది అవసరమో మీరు మాకు అనుగ్రహిస్తూ వస్తూ ఉన్నారు. అయితే ప్రభా, ఆలస్యంలో ఎంతో ఆశీర్వాదం మీరు ఇవ్వగలిగినటువంటి గొప్ప దేవుడుగా మీరు మాకున్నందుకు వందనాలు. ప్రభా, మేము సహనం కలిగి మీరు కార్యము చేసే వరకు కూడా వేచి ఉండడానికి మాకు సహాయం చేయండి. మీపై నమ్మిక ఉంచి, మీపై ఆధారపడి మీరిచ్చే వాగ్దానంలో నాయన మా పట్ల నెరవేర్చే వరకు సహనం కలిగి వేచి ఉండేటువంటి కృప మాకు దయచేయండి. అట్టి మనసు మాకు దయచేయమని మీ కృపాహస్తాలకు మమ్మల్ని అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you.